సో నిన్న కేంద్ర క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దాంతోపాటుగా ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఒక ఇది కూడా రిలీజ్ చేసి ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో వంద రూపాయల నాణ్యాన్ని ఆవిష్కరిస్తున్న ప్రధాని మోడీ దత్తాత్రేయ హోస్బలే అంటే. సో దీంతోపాటు కొన్ని కీలకమైన క్యాబినెట్ భేటీ జరిగింది. సో రా కేంద్ర క్యాబినెట్ భేటీలో కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు మనకు ఒకసారి. అవి రబీ పంటలకు మరింత మద్దతు ఇవ్వబోతున్నారంట. కేంద్ర ఉద్యోగులకు త్రీ పర్సెంట్ డిఏ, మరో యాభై ఏడు కేంద్ర విద్యాలయాలకు అనుమతి ఇవ్వబోతున్నారు. పప్పు దినుసుల ఉత్పత్తితో ఆత్మనిర్భరతకు పదకొండు వేల కోట్ల ప్రత్యేక మిషన్. దేశవ్యాప్తంగా వందే మాతరం నూట యాభై ఉత్సవాలు. కేంద్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు. వీటి విలువ దాదాపు లక్షా ఇరవై వేల నూట ఏడు కోట్లు అంటండి. అవు సో దసరా, దీపావళి పండుగ వేళ ఉద్యోగులు, రైతులు, విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ప్రధాని మోడీ నేతృత్వంలో బుధవారం ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం లక్షా ఇరవై ఇరవై వేల నూట ఏడు కోట్ల విలువైన పలు కీలక నిర్ణయాలు తీసుకొచ్చింది. రబీ సీజన్లో ప్రధానంగా పండించే ఆరు పంటలకు కనీస మద్దతు ధర పెంచింది. దీనివల్ల ఎనభై నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్ల మేర రైతులకు ప్రయోజనం కలగనుంది. పప్పు దినుసుల ఉత్పత్తిలో ఆత్మనిర్భరత ఆత్మనిర్భరత సాధన కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్రత్యేక మిషన్ను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పింఛన్దారులకు డిఆర్ను త్రీ పర్సెంట్ పెంచింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై ఏడాదికి పదివేల ఎనభై నాలుగు కోట్ల అదనపు భారం పడుతుంది. ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్ల వ్యయంతో దేశవ్యాప్తంగా కొత్తగా యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలకు ఏర్పాటు చేసిందంట. అస్సాంలోని కలియాబోర్, నుమాలియా మధ్య ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్లతో ఎనభై ఆరు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. వందే మాతరం నూట యాభై వసంత వసంతోత్సవాలను దేశవ్యాప్తంగా నిర్ణయించాలంట. ఇక ఉద్యోగులు, పెన్షన్దారులకు మూడు శాతం మేర పెంచిన డిఏ, డిఆర్ను జులై ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వం వర్తింపజేయనుంది. మూలవేతనం పెన్షన్పై ఇప్పుడు యాభై శాతం డిఏకి అదనంగా మరో మూడు శాతం చేరుతుందంట. జులై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో బకాయిలను అక్టోబర్ నెల జీతంతో దీపావళి కంటే ముందే అందిస్తామని తెలిపింది. నలభై తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది ఉద్యోగులకు, అరవై ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల మంది పెన్షన్దారులకు ఈ ప్రయోజనాన్ని పొందుతారు. ఏడవ వేతన సవరణ సంఘం సిఫార్సు చేసిన ఫార్ములా ప్రకారం ఈ పెంపును వర్తింపజేస్తున్నట్లు కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఎంఏ ఎంఎస్పి పెంచిన ఆరు ప్రధాన పంటల్లో తెలుగు రాష్ట్రాల్లో అధికంగా పండించే శనగ కూడా ఉంది. ఈ పంట మద్దతు ధర కింటాకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పెంచిందంట. సో రెండు వందల ఇరవై ఐదు రూపాయలు కింటాకంటే ఏ మూలకు వస్తుంది? వస్తుందా అసలు ఏమన్నా కింటాకి రెండు వందల ఇరవై రూపాయలు అంటే?
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రబీ సీజన్లో కింటాకు ఐదు వేల ఆరు వందల యాభైగా ఉన్న శనగ మద్దతు ధర ఇరవై ఆరు ఇరవై ఏడు సీజన్కు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదుగా చేరుతుంది. గోధుమ పైన నూట అరవై, బార్లీ పైన నూట డెబ్బై, మసూర్ పప్పు మూడు వందలు, ఆవాలు రెండు వందల యాభై, కుసుమ ఆరు వందలకు కనీస మద్దతు ధరలు పెరిగాయంట. ఇప్పుడు ఈ కనీస మద్దతు ధరలు పెరిగిన వాటిని ఎక్కువ వేసుకుంటే మన వాళ్ళకి ఉపయోగం అవుతుంది, మన తెలంగాణ వాళ్ళకి చాలామందికి. ఇప్పుడు తెలంగాణలో ఏడ చూసినా వరే కనపడుతుంది కదా, పత్తి కూడా వేస్తున్నారా? తగ్గిపోయింది, అంతకుముందు అంత లేదనుకుంటా. వరి ఎక్కువ వేస్తున్నారు, పత్తి, ఆ తర్వాత మనకి మిర్చి, కంది ఇవి తగ్గిపోతున్నాయి బాగా. సో వీటితో పాటు ఇప్పుడు సాంప్రదాయంగా కొన్ని కొత్తవి వచ్చినాయండి, లైక్ తృణధాన్యాల మిల్లెట్స్ అంటారు కదా, ఈ మిల్లెట్స్కి బాగా గిరాకీ నడుస్తుంది. అలాంటి వాటిపైన కొంత రైతులు కాన్సన్ట్రేషన్ చేస్తే అందరూ పొలోమని వరేసుకునే బదులు కొంతమంది ఈ ఈ మిల్లెట్స్ లాంటివి వేస్తే అవి కూడా బయట మార్కెట్లో విపరీతమైన రేటు పలుకుతున్నాయి. అట్లాంటి ఆల్టర్నేట్స్ కూడా ఆలోచించాలి. పొద్దాక పత్తి వేయటం వల్ల కూడా, పొద్దాక వరే వేయటం వల్ల కూడా నేల సారం కూడా తగ్గిద్ది అనుకుంటా కదా. పంట పంట మారుస్తూ ఉండాలి, అలా ఆలోచించండి ఒకసారి మనోళ్ళు కూడా. ఇక దిగుమతులపై ఆధారపడ్డాన్ని తొలగించేలా పప్పు దినుసుల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాలంటే దృఢ నిశ్చయాన్ని వ్యక్తపరుస్తూ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో ప్రత్యేక మిషన్ కేంద్రం ప్రకటించింది. కాలపరిమితి ఆరేళ్లు, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ముప్పై ముప్పై ఏడు వరకు ఉంటుంది. పప్పు దినుసుల సాగు విస్తీర్ణాన్ని రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి ముప్పై లక్షల హెక్టార్లకు, ఉత్పత్తిని మూడు వందల యాభై ఒక్క మూడు వందల యాభై లక్షల మెట్రిక్ టన్నులకు తీసుకెళ్లాలన్న లక్ష్యాన్ని నిర్దేశించింది. పంటల సగ సగటు దిగుబడిని హెక్టార్కి ఇప్పుడున్న ఎనిమిది వందల ఎనభై ఒక్క కిలోల నుంచి పదకొండు వందల ముప్పై కిలోలకు తీసుకెళ్లాలని సంకల్పించింది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం విత్తన సాంకేతికత, అగ్రోనామిక్స్ విధానాలను మెరుగుపరుస్తుంది. దేశవ్యాప్తంగా నాలుగు వందల పదహారు జిల్లాలను గుర్తించి వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తుంది. పేర్లు నమోదు చేసుకున్న రైతుల నుంచి కంది, మినుము, మసూర్ పప్పు వంద శాతం ఎంఎన్ఎస్పి కింద కొనుగోలు చేస్తారంట. దీనికి గాను పిఎం ఆశా గ్యారంటీ కింద కేటాయింపులు చేస్తుంది. నలభై ఐదు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లకు పెంచుతుందంట. ఎక్కడ చూసినా దాని నుంచి మనకి చూస్తే అన్ని వేల కోట్లే కనపడుతున్నాయి కదా, వేల కోట్లే కనపడుతుంది రైతులు కేటాయించేది. మరి రైతులు ఎందుకు ఇంకా నష్టాల్లో ఉంటున్నారు? రైతు జీవితాలు ఎందుకు మార్పు రావట్లేదు? ప్రభుత్వం నేను వేల కోట్లు కేటాయిస్తుంటే అందులో ఒక వన్ పర్సెంట్ అన్నా నిజంగా రైతులకు చేరుతున్నాయా అండి? చివరి రైతులకు చేరుతున్నాయా అవి? అసలైన రైతులకు చేరుతున్నాయా అవి? డౌట్ ఏమన్నా నాకైతే. సో ఇక్కడ ఈ కేంద్రీయ విద్యాలయాలు దీంతో పదమూడు వందల నలభై ఐదుకు చేరుతున్నాయంటండి. సో మరో అదనంగా మరో యాభై ఏడు ఏర్పాటు చేశారంట. సో కొత్త కేవీలో ఏడింటిని కేంద్రం, మిగిలిన యాభై పాఠశాలను రాష్ట్ర ప్రభుత్వాలు స్పాన్సర్ చేస్తాయి. కొత్త వాటిలో ఇరవై పాఠశాలను ఇప్పటి వరకు కేవీలు లేని జిల్లాల్లో ఏర్పాటు చేస్తారు. అంటే ఆకాంక్ష అంటే కోరుకున్న జిల్లాలు అనుకుంటవి, పద్నాలుగు జిల్లాలు కావచ్చు అవి. వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల్లో నాలుగు, ఈశాన్య రాష్ట్రాలు, కొండ ప్రాంతాలు ఐదు ఏర్పాటు చేస్తారు. వీటి వల్ల ఎనభై ఆరు వేల మంది విద్యార్థులు లబ్ధి చేకూరుతుంది. బయోమెడికల్ పరిశోధనలు భారత్ వైపు ఆకర్షించడానికి బయోమెడికల్ రీసెర్చ్ కెరియర్ ప్రోగ్రాం మొదలుపెట్టనున్నారు. ఇందులో భాగంగా ఆరేళ్లలో నాలుగు వందల ఒక్క మంది పరిశోధనలకు మద్దతు ఇస్తారు. పదిహేను వందల కోట్లు ఖర్చు చేస్తారంటండి. అబ్బో, నిజంగా చేస్తే బాగుంటుంది. సరే, ఈ యాభై ఏడు పాఠశాలలు పెంచడం వల్ల ఎంతమందికి లాభం చేకూరుతుంది అనేది మాత్రం చూడాలి. కొంత అయితే కొంత. అసలు విద్య గురించి మీరు ఒక చిన్న స్టెప్ వేసినా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం సార్. ఎందుకంటే మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు కూడా ఈ విద్యా వైద్యంపై పెద్ద కాన్సన్ట్రేషన్ చేయరు కాబట్టి మీరు విద్య కోసం వైద్యం కోసం రూపాయి కేటాయించినా మేము చాలా సంతోషపడతాం. రూపాయి అంటే రూపాయి కాదు, మీరు ఇచ్చే బడ్జెట్లో ఒకటో వంతు నా ఉద్దేశం.